Hello guys, good morning. ఈరోజు ప్లాన్ ఏంటంటే విష్ణుశ్రీకి వెళ్ళి chicken fried rice and Mummidivaram గేట్లో ఒక చోట Mutton Curry తీసుకోవాలి. ప్రజెంట్ అయితే అదే ప్లాను, అంతకు మించి ప్లాన్ ఏం లేదు. ఈ ఆవులు వెళ్ళిపోయినాయి. ఓకే, బండి స్టార్ట్ చేద్దాం. ఈ వే మీకు తెలియదు అనుకుంటా, తెలిస్తే కామెంట్లో చెప్పండి. విష్ణుశ్రీకి వెళ్ళడానికి ఈ వే వాడతాను నేను. అంటే బయట రోడ్డు మీద ఎక్కువ ట్రాఫిక్ ఉంటే ఇది విష్ణుశ్రీ రెస్టారెంట్ వెనకాల నుంచి వస్తుంది ఈ వే. చాలామందికి తెలియదు అమలాపురంలో. నేను ఈ వే యూజ్ చేస్తాను ట్రాఫిక్ ఉంటే. అంటే వాళ్ళ రేపు ట్రాఫిక్ కొంచెం ఉంటుంది అందుకని చెప్పి ఇలా వచ్చేసాను నేను. టైం 11:20 అయింది. సో మ్యాక్సిమం ఎవరు ఉండరు రెస్టారెంట్ దగ్గర, వెంటనే అయిపోద్ది అనమాట మనకి. రే
మీరు బయటికి వెళ్తేటప్పుడు హెల్మెట్ కంపల్సరీ ఉండాలి. మళ్ళీ.
ఇప్పుడు వాడిని ఎందుకు ఏమనలేదు అంటే, ఇప్పుడు నేను ఆ బండి ఆపి వాడిని ఏమన్నా అన్నాను అనుకో, బండికి ఎంత పడితే వాడికి పడే దెబ్బల కంటే వాళ్ళ అమ్మ వాడిని కొట్టే దెబ్బలు గట్టిగా తగులుతాయి, ఇంకా గట్టిగా కొడుతుంది. అందుకే వాడిని ఏమనలేదు. ఇలాంటివి మనం చిన్నప్పుడు చాలా చేసి ఉంటాం, అందుకే ఎందుకులేని చెప్పి వదిలేశాను. అయినా పర్లేదులే, మ్యాక్సిమం స్లోగానే వెళ్తున్నాను బండి మీద, అందుకు బండి బాగానే ఆగింది. అయినా మన బండి బాగానే ఆగుతుంది, డబుల్ డిస్క్ కదా, సో నో ప్రాబ్లం. విష్ణుశ్రీకి వచ్చేసాం. సో ఇంకా బిర్యానీ తీసుకోవడం ఒకటే లేట్ మనకి. బిర్యానీ కాదు, ఫ్రైడ్ రైస్ యాక్చువల్లీ. బిర్యానీలు తినడం మానేయండి అబ్బా మీరు కూడా అలాగా. నేను చూడండి అందుకే ఫ్రైడ్ రైస్లోకి మారిపోయాను ఇవాళ ఒక్క రోజుకి. కొంచెం చేంజ్ ఉండాలి లైఫ్లో కూడా. డైలీ బిర్యానీ తినేయకూడదు, డైలీ థమ్స్అప్ కూడా తాగకూడదు. నేను ఒక్కొక్కసారి ఫాంటా తాగుతాను అందుకే. సో ఇక్కడ టోకెన్ ఇచ్చేయాలి మనం లోపలికి వచ్చి. ఈ చిన్న టోకెన్ మనకి ఇస్తారు. ఓకే, ఈ చిన్న టోకెన్ మన దగ్గర పెట్టుకోవాలి. వెంటనే చేసేస్తారు మహా అయితే ఒక 5 minutes. మనం మరీ ఎర్లీగా వచ్చాం, 11:20కి వచ్చేసాం కదా. స్టిల్ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసేస్తారు, ఉంటారు, గట్టిగానే చేస్తారు. ఇదంతా లోపల కుక్ చేసే ప్లేస్ ఇది విష్ణుశ్రీ. ఇది బయటకి ఇచ్చే పార్సిల్ కౌంటర్. అయిపోయింది మన బిర్యానీ పార్సిల్ తీసుకుని ఇంక ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళే దారిలో మధ్యలో కొబ్బరి జ్యూస్ తాగాలి. ముమ్మిడివరం గేట్లో కొబ్బరి జ్యూస్ తాగి అక్కడే Mutton Curry ఇస్తారు. Mutton Curry తీసుకోవాలి. ఇంట్లో వండుతారు, కుక్ చేస్తారు, బాగుంటుంది. ఈ బైక్ చూసారా, ప్రభాస్ ఫ్యాన్స్. అమలాపురంలో సినిమా కల్చర్ బాగా ఎక్కువ అండి, బీభత్సంగా ఉంటారు. అలా ఇలా కూడా ఉంటుంది అనమాట, మీకు పిచ్చి ఎక్కిపోద్ది చాలా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ముమ్మిడివరం గేట్లో మనం కొబ్బరి జ్యూస్ తాగుతూ Mutton Curry తీసుకొని Mutton Curry అండ్ ఈ ఫ్రైడ్ రైస్ ఇంట్లో ఇచ్చేయాలి. మనం కూడా ఇదే తినాలి ఇవాళ. అసలు డైటింగ్ చేద్దాం అనుకున్నాను నేను. సో ఇంకేం చేస్తాం, ఇవాళకి తినేసి రేపటి నుంచి డైటింగ్ చేద్దాం బలంగా.
కొబ్బరి జ్యూస్ ఆర్డర్ ఇచ్చేవండి, వస్తుందన్నారు పెద్దిరెడ్డి రాంబాబు గారి దగ్గర. అమలాపురంలో ఫస్ట్ ఇతనే తీసుకొచ్చారు కొబ్బరి జ్యూస్ అనేది. ఇతనిది అర్హం దగ్గర ఉండేది, ఇప్పుడు ఇక్కడ సెకండ్ బ్రాంచ్లో పెట్టారు. ఆ బ్రాంచ్ దగ్గర నేను వెళ్ళడం మానేశాను, అసలు ఉందో లేదో కూడా తెలియదు. ఒకసారి వెళ్ళాలి మనం కూడా. వచ్చేసింది మన కొబ్బరి జ్యూస్. ఇది తాగేలోపు పైనుంచి Mutton Curry వచ్చేస్తుంది. అన్నయ్య తీసుకొస్తాడు. 150 రూపీస్, 150 రూపాయలు తీసుకుంటాడండి. సూపర్గా ఉంటుంది కర్రీ, కాజు మటన్ అని చెప్పి. మా డాడీకి ఆయన దగ్గరే ఇష్టం, ఇంకా ఎక్కడైనా సరే అంత క్వాంటిటీ రావట్లేదు బయట. అమలాపురంలో 2-3 షాపులు ఉన్నాయి, ఇతని దగ్గర అండ్ ఇంకొకరు ఉన్నారు, వాళ్ళ దగ్గరే వస్తుంది, సలాదుల దగ్గర. ఇదిగో Mutton Curry వచ్చేసింది. ఇప్పుడు ఈ కర్రీ, ఈ బిర్యానీ, ఈ రెండు పట్టుకెళ్ళాలి కరెక్ట్గా. ఇదంతా పెద్ద ప్యాటర్న్, మీకు అర్థం కాదు. ఎగ్జాక్ట్గా ఇలాగే తినాలని చెప్పి ఉంటుంది, లేదంటే సెట్ అవ్వదు. ఇంటికి వచ్చేసాం. డైలీ ఇలా కవర్లు పట్టుకెళ్ళడం అయిపోతుంది ఆ పని. కవర్లు, టిఫిన్స్, బిర్యానీస్, ఇదే పని. రేపు నుంచి మాత్రం డైట్ చేయాలండి, ఇలా అయితే సెట్ అవ్వదు. ఫస్ట్ ఇది తింటుంది మా ఇంట్లో ఏం తీసుకొచ్చినా సరే నాన్ వెజ్ స్మెల్ చూస్తుంది. ఫస్ట్ దీనికే పెట్టాలి, లేదంటే మనల్ని చంపేస్తుంది ఇది. అరిచరిచి మనల్ని చంపుతుంది. చెప్పులు వేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయని చెప్పి కంగారు పడకండి, బయట ఉంటే కుక్క పీకేస్తుంది మా చెప్పులు. మళ్ళీ వస్తాను, ఇలా కొంచెం ఫాంటా తాగుతాను. చెప్పాను కదా ఫాంటా ఇవాళ థమ్స్అప్ తాగను అసలు నేను. మార్చేసాను ప్యాటర్న్ ఒక్క రోజుకి, డిఫరెంట్గా ట్రై చేద్దాం ఇవాళ అంతానే.
నీకు పెడతాను ఆగమ్మా బంగారం. ఆ? Sairam ఏమో అందులో వేసుకుంటున్నావా?
ప్రశాంతంగా ఉంది జీవితం అసలు. అసలు బిర్యానీ, ఈ టీవీ, ప్లే స్టేషన్ అన్నీ బాగున్నాయి. ఒక్కటే ఆ ఒక్క జాబు అదొక్కటి సెట్ అయిపోతే చాలులేండి. వర్క్ ఫ్రమ్ హోమ్ చూస్తున్నాను, ఏదైనా వచ్చిందంటే సుఖం, ఇంకా నో ప్రాబ్లం. అమలాపురంలో జాబ్ వస్తే ఇంకా హ్యాపీ. మా డాడీకి క్యారేజ్ తీసుకెళ్ళి ఇచ్చాను ఫుడ్ అది, ఇందాక నేను తీసుకుంది కొంచెం. ఇంట్లో ఇంకొంచెం తింటారు. అండ్ నా లంచ్ అలాగే అయిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళి కాసేపు టీవీ చూసి గేమ్ ఆడుకుని ఈవినింగ్ బాలాఘాట్కి వెళ్ళాలి. వెళ్తే ఏమో అనుకుంటున్నాను, ఇంకా ఏం ఫిక్స్ అవ్వలేదు. కాల్స్ ఏమన్నా వస్తే వెళ్తాను, లేదంటే లేదు.
అన్న మిమ్మల్ని ఒక్కటి అడుగుతున్నా, ఒక ఫాలో కొట్టుర్రి ప్లీజ్. మిమ్మల్ని మేము మా దగ్గర ఉన్న ఏమైతే ఎత్తుకపోతున్నాం కదా, ఒక కొట్టుర్రి ప్లీజ్. మేమైతే మాకేం వస్తలేదు కదా, ఫాలో కొట్టుర్రి.
రేపు ఇస్మార్ట్ శంకర్ మూవీకి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. డబుల్ ఇస్మార్ట్, ఇస్మార్ట్ శంకర్ కాదు. సో దానికోసం టికెట్స్ కూడా తీసుకోవాలి. ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాను. రాడ్డే దింపకపోతే చాలు. నాకైతే డౌటే, చెప్తున్నాను కదా, నేనే ట్రైలర్ చూశాను.
Later that same evening.
Hello అండి, మేము ముక్కాం సెంటర్లో ఉన్నాం. యాక్చువల్లీ టైం వచ్చేసి 5:30 అలాగ అయ్యింది కరెక్ట్గా. ఇక్కడ పూరి చాలా బాగుంటుందని చెప్పాడు మా ఫ్రెండ్. ఇలా వెళ్తే ఇక్కడ ఆగాం. యాక్చువల్లీ మేము కంట్రీకి వెళ్తున్నాం అనమాట, స్వీట్స్ అవి తీసుకోవడానికి చిన్న వర్క్ ఉంది. సో ఇక్కడ తిందాం కదా అని చెప్పి ఇంకా ఆగాం. మా వాడు చెప్పాడు. యాక్చువల్లీ Mukkamala వస్తే మేము తాతట్టు తింటాం, అది అవతల రోడ్లో ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ తింటున్నాం. నేను చెప్పాను కదా పూరితో చట్నీతో తింటాను పూరి.
చట్నీ అండి, కూర. యాక్చువల్లీ పూరి తినాలన్న ప్లాన్ అయితే మాకు లేదండి.
అసలు ఇది నా ప్లానే కాదు సార్. నా ప్లాన్ ప్రకారం ఇది లేదు సార్. నా ప్లానే వేరు సార్.
అయినా మనం జిమ్ స్టార్ట్ చేస్తే ఇవన్నీ ఆపేస్తాం. సూన్ సూన్ జిమ్ స్టార్ట్ అయిపోద్ది.
start అవుతుంది, ఇయర్ ఎండ్ స్టార్ట్ అవుతుంది.
ఫైనల్లీ డబుల్ ఇస్మార్ట్కి అయితే టికెట్ బుక్ చేశాను. ఈ సినిమాతోనైనా ఇద్దరిలో ఒక్క జగన్ అయినా సరే కంబ్యాక్ ఇస్తాడేమో చూద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం.
Bonus.
ఏంటమ్మా? ఏ?
మేమందరం.